కడియం నుండి మొక్కల లారీ వచ్చిందనమాట. మన కడియం నుండి చాలా రకాల మొక్కలు ఉన్నాయి, ఓకేనా. అయితే ఇంకా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు ఉంటే ఒక లైక్ కొట్టండి, ఓకేనా. ఒక యాభై లైకులు వస్తాయి అనుకుంటున్నా, ఓకేనా. ఎందుకంటే లైక్ కొట్టడం ద్వారా ఇంకా వేరే వాళ్ళకు కూడా ఈ దీంట్లో ఉన్న కొంచెం ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది కదా, ఓకేనా. టాపిక్ లెక్క వచ్చేస్తే ఒక చాలా పెద్ద లారే, ఒక అరవై ఆరు మొక్కలు వచ్చాయి. దీంట్లో అతి పెద్దవి ఎర్రచందనం కూడా ఉన్నాయి. అలాగే ఒక పెద్ద మొక్క మర్రి చెట్టు కూడా ఉంది, ఓకేనా. ఇంకా టాపిక్ లెక్క వచ్చేస్తే ఇప్పుడు మేము దింపే మొక్క వచ్చేసి టవర్ ట్రీ అనమాట. ఇది లోడ్ మొత్తం అంటే అన్ని మొక్కలు కలిసి ఈ దాదాపుగా ఒక ఐదు లక్షల నుండి ఆరు లక్షల మధ్యలో అమౌంట్ పడి ఉంటుంది, ఓకేనా. అది ఎంత ఏంటనేది షార్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. ఇంకా ఒక ఉండొచ్చు అటు ఇటు కొంచెం తేడా అంతే, ఇంకా వేరేది ఏమి ఉండదు. ఈ చెట్టు పేరు టవర్ ట్రీ అనమాట. ఒక పద్దెనిమిది అడుగుల దాకా ఉంది, చాలా పెద్దగానే ఉన్నాయి, ఓకే, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా మనుషులు అయితే దింపలేరు, ఎందుకంటే అంత ఆట ఏం కాదు. మనుషులు దింపాలంటే మామూలుగా ఉండదు. ఈ చిన్నదేం కాదు కదా, పడిపోయింది అనుకో, మిస్ అయి పడిపోతే కొమ్మ ఇరిగిపోతుంది, ఓకేనా. ఒకవేళ మళ్ళా మనుషులకు కూడా ఏదన్నా అవ్వచ్చు, పెద్ద మొక్కలు కాబట్టి లేపలేకపోవచ్చు, ఏదో ఒకటి ప్రాబ్లం. అందుకని క్రేన్ అయితే పర్ఫెక్ట్ అనమాట. ఇంకా కొన్ని దింపాము, ఒక్కొక్కటి దింపుతూ దాని గురించి చెప్తాను, ఓకేనా. ఇప్పటికైతే రెండు టవర్ ట్రీ చెట్లు దింపామన్నమాట. ఇప్పుడు తొలగిస్తున్న మొక్క పేరు వచ్చేసి చూద్దాం, చాలా రకాలైతే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఏ మొక్క ఏంటి అనేది ఇప్పుడు కదంబం దింపుతున్నాం అనమాట. ఒక ఓకే, అవి వస్తూ ఉంటే నేను పేర్లు చెప్తుంటాను. చాలా రకాలు ఉన్నాయి. ఓహో కాదు, కదంబం కాదు, ఎర్ర చందనం. చాలా పెద్దగా ఉంది ఈ మొక్క. ఇది వచ్చేసి ఎర్రచందనం, చిన్నగా అయితే లేదు కానీ చాలా పెద్దగా ఉంది, ఒక ఇరవై ఐదు అడుగుల దాకా ఉంది. ఇప్పుడు మనం పెట్టిన టవర్ ట్రీ కొద్దీ చాలా పెద్దగా ఉంది ఎర్రచందనం మొక్కలు. ఇవి గోడకు పెడుతుంటే కూడా ఉండట్లు ఉండట్లేదు అనమాట, ఎందుకంటే చిన్నవేం కాదు కదా, చాలా పెద్దగా ఉన్నాయి. అసలు ఆ బ్యాగ్ చూడండి, ఆ ప్యాకెట్ సైజు చిన్నగా ఉంది కానీ చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇవి నాటేటప్పుడు కూడా ఎలా తీసుకెళ్ళి నాటుతాం, ఓకేనా. ఇంత పెద్ద మొక్కలు నాటిన తర్వాత ఏమైనా సపోర్ట్స్ కడతారా, లేదా నాటి ఊరికే వదిలేస్తారా, ఎంత లోతులో నాటుతాం, ఏమేమి ఎరువులు వేస్తాం, ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తాను, ఓకేనా. ఇప్పుడు ఇవి చాలా పెద్దగా ఉన్నందుకు నేను ఏం చేస్తున్నానంటే ఈ లోడ్ మొత్తం దింపిన తర్వాత ఎమ్మడే నాటేస్తాం కాబట్టి చాలా పెద్దగా ఉన్నాయి. అటువైపు పెడితే కరెంట్ తీగలు కూడా ఉన్నాయి, అందుకని నేను మామూలుగా పండబెడుతున్నాను అనమాట. నిలబెట్టకుండా గోడ కానీ అదే కాంపౌండ్ వాల్ కానియకుండా పండబెడుతున్నా. ఎందుకంటే చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇరవై ఐదు అడుగులు ఖచ్చితంగా ఉంది మొక్క. ఇంకా కొంచెం ఎక్కువనే ఉంది కానీ తక్కువ లేదనమాట. చాలా పెద్దగా ఉన్నాయి ఎర్రచందనం మొక్కలు, మామూలుగా లేదు అసలు.
ఇంకోటి వచ్చేసి దీని స్కిన్ ఒకతాన కొంచెం అలా ఖరాబ్ అయిందనమాట. అక్కడ ఎంత ఎర్రగుందంటే అవి నేను ఫొటోస్ కూడా పెట్టాను, మామూలుగా ఫొటోస్ అప్లోడ్ చేశాను మన యూట్యూబ్ ఛానల్లోనే, మీరు చూడండి తెలిసిద్ది, ఓకేనా. చాలా పెద్దగా ఉన్నాయి. అయితే ఎర్రచందనం చెట్లు వచ్చేసి ఒక మూడు వచ్చాయన్నమాట. ఇరవై ఐదు అడుగుల కన్నా ఇంకా చాలా పెద్దగా ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ కూడా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు దింపేది వచ్చేసి కదంబం. ఇది కదంబం చెట్టు అనమాట. కదంబం వచ్చేసి ఎల్లో కలర్ బాల్స్ లాగా కాస్తాయి, బాగా పెద్దగా, చాలా పెద్దగా అయింది చెట్టు, నీడని చాలా బాగా ఇచ్చిద్ది. ఇంకా ఎల్లో కలర్ బాల్స్ లాగా కాస్తాయి అనమాట. ఇది కూడా చాలా బాగుండిద్ది, నీడని బాగా ఇస్తుంది, చాలా పెద్దగా అయింది చెట్టు, బాగుంటుంది అనమాట. ఇంటి ముందర వేసుకోవడానికైనా, ఎక్కడైనా గుడి దగ్గర లేదా దొడ్లో ఉంటాయిగా కొన్ని కొన్ని ప్లేస్లో, అటువైపు వేసుకుంటే దీని నీడ చాలా చల్లగా ఉండిద్ది, ఎండాకాలం చాలా బాగుంటుంది అనమాట, మామూలుగా కాదు. ఇంకా ఇవి ఒక ఎన్ని చెట్లు వచ్చాయి, ఇవి వచ్చేసి ఒక పదహైదు చెట్లు ఏమో వచ్చాయి. దానంత పెద్దగా ఏం లేవు కానీ చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని చెట్లు దింపామో, ఎన్ని రకాలో నేను చెప్తాను నాటేటప్పుడైనా ఇప్పుడైనా. ఇది వచ్చేసి <clears throat> పొన్న తెలుసుగా, పొన్న అని కొత్త రకం నేను షార్ట్ వీడియోలు పెట్టాను కదా, పొన్న చెట్టు అనమాట. చూడండి ఎర్ర చందనాలు మూడు, ఇది ముందరిది పనస చెట్టు, ఎంత పెద్దగా ఉన్నాయి చూడు. ఇంకా ఇవన్నీ అన్ని దింపేటివి అయిపోయలేవులే, కొన్ని దింపామన్నమాట. నేను అలా కొంచెం వీడియో తీశాను. చాలా రకాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. టవర్ ట్రీ ఒకటి, ఓకేనా, కదంబం ఒకటి, పనస ఒకటి, రాగి చెట్టు ఒకటి, అలా అనమాట. మామిడి చెట్లు కూడా ఉన్నాయి కొన్ని, ఒక ఆరేమో మామిడి చెట్లు కూడా ఉన్నాయి, పొన్న ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఓకేనా. అవి వస్తూ ఉంటే చెప్పగలం అనమాట. లోరేటా ఫైకస్ అని కొత్త రకం వచ్చింది, ఓకేనా. ఆకులు బాగా పెద్దగా ఉంటాయి. లోరేటా ఫైకస్ అనేది ఒక మొక్క వచ్చింది, అట్టుంది. అన్న కొన్ని నీళ్ళు అన్నా సార్, నీ మాటలు నా పడతాయిలే, సరేనా, అట్ట ఉందన్నమాట. ఇప్పుడు ఈ మొక్క వచ్చేసి ఇదైతే కొత్త వెరైటీ ఉంది, దీని ఆకైతే ఒక రేంజ్లో ఉందబ్బా, అసలు మామూలుగా కాదు. ఈ అంటే నేను మన యూట్యూబ్ ఛానల్లో ఫోటో అప్లోడ్ చేశానో లేదో చూసుకొని, ఒకవేళ అప్లోడ్ చేయకుంటే అప్లోడ్ కూడా చేస్తాను. కలర్స్ కలర్స్గా డిజైన్ డిజైన్గా చాలా మంచిగా ఉంది ఆకు. మళ్ళీ దీని పేరు వచ్చేసి ఏదో చైనీస్లో ఉంది, నేను కూడా చూడలేదు, సరే చూసి మళ్ళీ చెప్తా దీని పేరు, ఓకేనా. దీన్ని నాటేటప్పుడు షార్ట్ వీడియో తీసాను కదా, దాంట్లో దాంట్లో ప్రతి ఒక్క డీటెయిల్స్ పెడతా దీని గురించి, ఈ మొక్క గురించి. ఎందుకంటే చాలా అందంగా ఉందన్నమాట, అంటే జనాలని అట్రాక్టివ్ చేసేలాగా ఉన్నాయి, చాలా మంచిగా ఉంది ఈ మొక్క. ఈ మొక్క గురించి మనం షార్ట్ వీడియోలో మొత్తం ఇచ్చి పడేద్దాం, ఓకేనా. ఇంకా బాగానే ఉంది మొక్క కూడా, బాగుంది, బాబుష్గా ఉంది. ఇంకా తీసి దాన్ని ఎక్కడైనా నాటేటప్పుడు ఖచ్చితంగా దీని గురించి డీటెయిల్స్ మొత్తం తెలుసుకొని, దీని పేరు ఎంత, దీని రేట్ ఎంత, కలర్స్ కలర్స్గా ఇలా కొన్ని ఉంటాయిగా, అవన్నీ కనుక్కొని చెప్తాను. ఇంకా ఆల్మోస్ట్ ఒక సగం దాకా అయిపోయినాయి అనమాట మొక్కలు, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా ఇవన్నీ దించేసి ఇప్పుడు భోజనం టైం అవుతుంది, వెళ్ళిపోవాలన్నమాట. పొన్న చెట్లు దించుతున్నాం. ఇంకా ఇదే ఫైకస్ లొరేటా, ఈ పెద్ద ఆకులు చూడు, ఇవి అనమాట ఫైకస్ లొరేటా. ఇవి చూడ్డానికి చాలా బాగున్నాయి, చాలా పెద్దగా అయితే కూడా అన్నారు. మళ్ళీ చూడాలి మన వాతావరణానికి సెట్ అవుతావా కావా అని తెలియాలి కదా. ఎక్కడనో పెరిగిందంటే ఎలా అయ్యిద్ది మన ప్రాంతంలో, అంటే మన మన సైట్లో మన టెంపరేచర్కి వచ్చిద్దా రాదా అన్నీ రాబోయే వీడియోస్లలో మాట్లాడుకుందాం అనమాట. ఇప్పుడు వరకు నాటిన అన్ని మొక్కలు ఓకే, బాగానే ఉన్నాయి, బాగానే వస్తున్నాయి కూడా. ఇవి కొంచెం ఇంకా ఇవి కొత్త రకం అనమాట. ఈ పొన్న అనేది కొంచెం అప్పుడు అక్కడక్కడ టచ్లో ఉందిలే, అక్కడక్కడ వేశారు. ఓకే, వేరే వెంచర్లలో కూడా నేను కొంచెం అలా వెళ్ళినప్పుడు చూశాను అనమాట. ఈ ఫైకాస్ లోరేటా ఇది కొంచెం కొత్త రకం. ఇంకొకటి నేను డిజైన్ చెప్పినాను కదా, అదొక కొత్త రకం అనమాట. ఇంకా ఇవి కొన్ని చూసుకొని మనం చూసుకుంటే తెలిసిద్ది అనమాట, అంటే ఎట్లా ఏంటి అనేది మన మన క్లైమేట్లో వచ్చిద్దా రాదా. ఓకేనా. ఇంకా లాస్ట్ మొక్క అనమాట. ఇంకా లాస్ట్కి ఒక మొక్క ఉంటే దింపేస్తున్నాం. ఇది పొన్న. ఓకేనా. ఆకు పొన్న ఆకులు చాలా థిక్నెస్తో ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంటే థిక్నెస్ ఎక్కువ ఉందన్నమాట, ఆకు బాగా థిక్నెస్ ఎక్కువ ఉంది. మళ్ళీ గ్రోతింగ్ ఎలా వచ్చిద్ది, నీడ ఎలా వచ్చిద్ది, అవన్నీ ఇంకా ముందు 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 తెలిసిద్ది. ఇప్పుడు ఇంకా నాటలేం కాబట్టి తెలియదు కదా. ఓకేనా. మంచి వర్షాలు కూడా కురుస్తున్నాయి, మొక్కలన్నీ నాటేసి తొందరగా అయిపోగొట్టుకోవాలి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం, ఓకేనా, ఒక చిన్న లైక్ కొట్టండి. ఇంకా వీడియో కూడా నచ్చితే చిన్న టైం ఉంటే కామెంట్ పెట్టండి, లేదంటే లైక్ కొట్టండి. ఓకేనా. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టేసేయండి. ఇంకా అన్ని వీడియో అన్ని.